వీరవనిత రాణి రుద్రమదేవి కథ. రుద్రమదేవి కాకతీయ రాజవంశానికి చెందిన శక్తిమంతమైన రాణి. ఆమె జననం 1259లో గణపతిదేవుని కుమార్తెగా జన్మించింది. చిన్ననాటి నుండి ఆమెను రాజుగా పెంచారు. పురుషుడిలాగా వేషధారణ వేసి కాకతీయ రాజ్యాన్ని విజయవంతంగా కొనసాగించింది. ఆమె ధైర్యం, సాహసం, యుద్ధనైపుణ్యం అప్పటి శత్రువులను కూడా ఆశ్చర్యపరిచాయి. రుద్రమదేవి రాజ్యంలో ప్రజలు సంతోషంగా ఉండేవారు. ఆమె పాలనలో నీటిపారుదల వ్యవస్థలు, కోటలు అభివృద్ధి చెందాయి. అంతేకాకుండా తెలుగు భాష వ్యాప్తి
చేయడంలో రాణి రుద్రమదేవి ఎంతో కృషి చేశారు.
పరదేశ శత్రువులను ధైర్యంగా ఎదుర్కొని తన సామర్థ్యాన్ని నిరూపించుకుంది. చివరకు 1289లో యుద్ధంలో ఆమె వీరమరణం పొందింది. ఆమె చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. రాణి రుద్రమదేవికి జై హో!